అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దక్కలేదు. ఇచ్చిన మాట ప్రకారం అధిష్టానం ఇప్పుడు ఎంపీ టికెట్ ఇచ్చింది. కానీ సహకరించే నాయకులు లేక అయోమయంలో పడ్డారు Adilabad BRS ఎంపీ అభ్యర్థి ఆత్రం సక్కు. పార్టీ టికెట్ వచ్చిందన్న సంతోషం కూడా లేకుండా పోయింది. ఓవైపు ముఖ్య నేతలు పార్టీని వీడుతుండటం, మరోవైపు ఉన్న కొంతమంది కూడా సహాయ నిరాకరణ చేస్తుండటంతో ఆత్రం సక్కు డైలమాలో పడ్డారనేది పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తున్న టాక్. ఓవైపు వరుసగా పార్టీని వీడుతున్న నేతలు, మరోవైపు నేతల సహాయ నిరాకరణ Adilabad BRS ఎంపీ అభ్యర్థి ఆత్రం సక్కుకు తలనొప్పిగా మారింది. ఏం చేయాలో తోచగా ఒక్కడే ప్రచారాన్ని మొదలు పెట్టేశారు. ఆదిలాబాద్ పార్లమెంటు పరిధిలోని కీలక బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్, బీజేపీలో చేరిపోయారు. గత ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు పెద్ద ఎత్తున లీడిచ్చిన సిర్పూర్ నియోజకవర్గం ముఖ్య నేత మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప పార్టీని వీడారు. మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి కూడా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఆయన పార్టీ మారుతారన్న ప్రచారం జరుగుతోంది. దీంతో పార్టీ అభ్యర్థి ఆత్రం సక్కు ఎన్నికల ప్రచారంపై ప్రభావం కనిపిస్తోంది. సక్కు తరపున ప్రచారం చేసేందుకు నాయకులే కరువయ్యారు. ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలకు నాలుగు బీజేపీ, రెండు బీఆర్ఎస్, కాంగ్రెస్ ఒక స్థానాన్ని గెలుచుకున్నాయి. బీఆర్ఎస్ కు ఉన్న ఇద్దరు ఎమ్మెల్యేలు కోవాలక్ష్మి, అనిల్ జాదవ్ తమ నియోజకవర్గాలకే పరిమితమవుతున్నారు. మాజీ మంత్రి జోగురామన్న, ఎమ్మెల్సీ దండే విఠల్ కొంత బాధ్యత తీసుకుని సక్కుతో కలిసి నడుస్తున్నారు. ప్రస్తుత ప్రతికూల పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పార్టీ అధిష్టానం పట్టు బిగించే దిశగా చర్యలు చేపట్టింది. ఆత్రం సక్కుకి మద్దతుగా పార్లమెంటు పరిధిలో మాజీ సీఎం కేసీఆర్ తో మూడు చోట్ల బహిరంగ సభలు నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నారు. మరోవైపు ఇటీవల పార్టీలో చేరిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తో రోడ్ షోలు, సభలు నిర్వహించాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ లో ఉన్న అగ్రనేతలతో సైతం ప్రచారాన్ని హోరెత్తించాలని చూస్తున్నప్పటికీ వాటి నిర్వహణ ఎలా, ఎవరు ముందుండి నడిపిస్తారనే దానిపై క్లారిటీ లేదు. ఉమ్మడి జిల్లాలో ఒకరిద్దరు గట్టి నేతలు పార్టీలో ఉన్నప్పటికీ బరువు బాధ్యతలు తీసుకోవడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపడం లేదని తెలుస్తోంది. దీంతో ఎన్నికలను ఎదుర్కోవడం ఆత్రం సక్కుకు సవాల్గా మారింది.